ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో హిందూపురం అసెంబ్లీ నుంచి సినీ నటుడు బాలకృష్ణ పోటీ చేయనున్నారు. నందమూరి వారసుడు నందమూరి బాలకృష్ణ రెండుసార్లు గెలిచారు. మూడవసారి కూడా హ్యాట్రిక్ సాధిస్తారని తెలుగుదేశం వర్గాల ద్వారా తెలుస్తుంది. అయితే ఇటీవల ఇక్కడ అన్ని వర్గాల వారితో కూడా సామాజిక సమీకరణాల నేపథ్యంలో ఆయన కుల పెద్దలతో మాట్లాడి మీ సమస్యలను నేను పరిష్కరిస్తారని ఆయన హామీ ఇచ్చారు. ఇదే విధంగా గతంలో బాలకృష్ణ భార్య వసుంధరాదేవి ఆమె ఓఆర్ వాటర్ ప్లాంట్ కూడా ప్రారంభోత్సవం చేశారు హిందూపురంలో. ఈ విధంగా మంచినీటి సమస్యను కూడా ఆయన పరిష్కరించే విధంగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఏదైనప్పటికీ హిందూపురంలో మెజారిటీ ఓట్లు మెజారిటీ ఓటర్లు మైనార్టీలు ఉంటారు, ముస్లిమ్స్ ఉంటారన్నమాట. ముస్లిమ్స్ ఎక్కువగా ఉండారు కాబట్టి ముస్లింలో కూడా ఎక్కువ ఓటు సమీకరణ చేయాలని ఇఫ్తార్ విందు కూడా ఏర్పాటు చేశారు. ఏదైనా సరే ముస్లిం హిందూ బాయి బాయి ఉండాలనేది బాలకృష్ణ ధ్యేయంగా కనిపిస్తుంది. ఈ దిశగా ఆయన ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే వైఎస్ఆర్ పార్టీలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నాయకత్వంలో ఇక్కడ దీపిక అనే బీసీ మహిళ బాలకృష్ణ మీద పోటీ చేయనున్నారు. ఆమె స్థానికురాలు అయినప్పటికీ కూడా బీసీ మహిళ వైఎస్ఆర్సీపీలో కొన్ని వర్గాల వలన ఆమె ప్రచారంలో జోరు పెంచలేకపోతున్నారు. అంటే ఈ హిందూపురంలో వైఎస్ఆర్సీపీ రెండు మూడు వర్గాలుగా చీలిపోయి ఉంది. అందువలన కూడా అన్ని వర్గాల సహకారం అందట్లేదని ఆమె ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏదైనా సరే బాలకృష్ణకి జనసేన బీజేపీ మద్దతు ఉండటం వల్ల కూడా ఆయన ప్రచారంలో జోష్గా కనిపిస్తున్నారు. మంచి సినిమా డైలాగులు ద్వారా రాజకీయ డైలాగులు కూడా చెబుతూ ప్రజా సంక్షేమమే నా జయమంటూ ముందుకెళ్తున్నారు ప్రతిరోజు బాలకృష్ణ హిందూపురంలో పర్యటన చేస్తూ. ఏదేమైనప్పటికీ మూడవసారి ముచ్చటగా హ్యాట్రిక్ సాధిస్తాను, గెలిపోయిన జయం అంటూ ప్రజల వద్దకు వస్తున్నారు బాలకృష్ణ. వచ్చేది ఎన్డీఏ గవర్నమెంట్ అని, ఈ గవర్నమెంట్ని మీరు స్వాగతించాలని, అందుకు హిందూపురంలో అత్యధిక మెజార్టీతో తనని గెలిపించాలని కూడా ఆయన కార్యకర్తలకి ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నారు నందమూరి బాలకృష్ణ. ఏదైనప్పటికీ ఇక్కడ రాజకీయ సమీకరణాలు మారుతున్నప్పటికీ కూడా బాలకృష్ణ అంటే అభిమానులు చాలామంది ఉన్నారు. ఎందుకంటే అన్న నందమూరి తారక రామారావుని గెలిపించిన నియోజకవర్గం హిందూపురం. అప్పటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి మంచి పట్టున్న నియోజకవర్గంగా భావిస్తూ ఉంటారు. ఎందరో అన్న నందమూరి తారక రామారావు అభిమానులు ఉన్నారు. అదేవిధంగా బాలయ్య అభిమానులు కూడా ఇక్కడ చాలామంది ఉన్నారు హిందూపురంలో. ఏదైనప్పటికీ ఇక్కడ సమస్యల్ని, ప్రజా సమస్యల్ని ఎప్పటికప్పుడు పరిష్కరించే విధంగా ఆయన ప్రయత్నాలు చేస్తూ ఉంటారు నందమూరి బాలకృష్ణ. ఏదైనప్పటికీ ఆయన ఒక మోడల్ నియోజకవర్గంగా మారుస్తానని, రాయలసీమలోనే మరింతగా అభివృద్ధి చేస్తానని, రేపు వచ్చే గవర్నమెంట్ తెలుగుదేశం గవర్నమెంట్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయాల్సిన అవసరం ఉందని ఈ దిశగా ఆయన తమ ప్రసంగాల ద్వారా ప్రయత్నాలు చేస్తున్నారు నందమూరి బాలకృష్ణ. ఏదైనప్పటికీ రాయలసీమలో గతంలో మూడే మూడు సీట్లు గెలిచారు చంద్రబాబు నాయుడు, పయ్యావుల కేశవ్, బాలకృష్ణ. కేవలం తెలుగుదేశం పార్టీకి మూడు సీట్లే వచ్చాయి గత ఎన్నికల్లో. ఆ మూడు సీట్లని ముప్పై సీట్లుగా మార్చాలనేది కూడా బాలకృష్ణ ధ్యేయంగా కనిపిస్తుంది. తన హిందూపురం నియోజకవర్గంలో ప్రచారం చేసుకుంటూ అవకాశం దొరికినప్పుడల్లా ఇతర జిల్లాలకు కూడా వెళ్ళి ప్రచారం చేస్తానని ఆయన కార్యకర్తలతో చెప్తున్నారు నందమూరి బాలకృష్ణ. ఏదైనప్పటికీ తెలుగు జాతి కోసం, తెలుగు ప్రజల అభ్యున్నతి కోసం, సమైక్య భారత్ కోసం, అమరావతి రాజధాని కోసం తన ప్రయత్నాలు చేస్తూ ఉంటానని, ఈ దిశగా జనసేన కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తల తోడ్పాటుతో ఎన్డీఏ గవర్నమెంట్ ఏర్పాటు చేస్తారని, దీనికి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు కూడా ఎన్నికవుతారని కూడా ఆయన జోస్యం చెబుతున్నారు నందమూరి బాలకృష్ణ. ఏదైనప్పటికీ ఇక్కడ హిందూపురంలో అన్ని వర్గాలని కలుపుకుపోతూ పర్యటనలు చేస్తూ ఆయన ముందుకు వెళ్తున్నారు. ప్రచారంలో జోష్ నింపుతున్నారు. కార్యకర్తలు కూడా మరింత ఉత్సాహంగా పట్టుదలగా ప్రతి ఇంటింటికి తిరిగి గెలుపు గురించి ధీమా వ్యక్తం చేస్తున్నారు. తెలుగుదేశం శ్రేణుల్లో ప్రజల్లో సంతోష సంబరాలు జరుపుకుంటున్నారు. నందమూరి బాలకృష్ణ మూడోసారి గెలుస్తాడని ఇక్కడ చెప్పుకుంటున్నారు. చూద్దాం వచ్చే ఎన్నికల్లో ఫలితం ఎలా ఉంటుందో వేచి చూద్దాం.